G D K eleven incline head overman చేయి చేసుకోవడం మూలంగా గాయపడి ఆర్జీవన్ సింగరేణి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న షార్ట్ ఫైర్ కార్మికుడు అజయ్ ను గురువారం CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పరామర్శించారు. ఈ మేరకు గోదావరి ఖనిలోని సింగరేణి ఏరియా హాస్పిటల్కు విచ్చేసిన తుమ్మల రాజారెడ్డి అజయ్ చికిత్స పొందుతున్న వార్డుకు వెళ్లి అజయ్ను పరామర్శించి సంఘటన జరిగిన తీరును తెలుసుకున్నారు. బాధిత కార్మికుడు అజయ్ మాట్లాడుతూ తనను అకారణంగా హెడ్ ఓవర్మెన్ శ్రీనివాసరావు కులం పేరుతో దూషించడమే కాకుండా చేయి కూడా చేసుకున్నాడని వెల్లడించారు. తను ఎస్సీ రిజర్వేషన్పై ఉద్యోగం పొందానని, లేదంటే తనకు ఉద్యోగం వచ్చేది కాదని అనడం జరిగిందని తెలిపారు. తనను అకారణంగా కులం పేరుతో దూషించడమే కాకుండా చేయి చేసుకున్న హెడ్ ఓవర్మెన్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఎన్నో విధాలైన ఎన్నో మాటలు అన్నాడు. నా వాళ్ళని అన్నాడు, నా జాతిని దెంగుతా అన్నాడు, నీ అమ్మని దెంగుతా అన్నాడు, లంచ కొడుక, దొంగ పడక.
టార్చర్ పెట్టి పెట్టి అబ్బా నిన్న పిల్లని సావదెంగుతుండే.
అప్పటికే ఆయన స్పృహ లేదట సార్. బయట కార్మికులు అందరు వచ్చారట.
ఇంతవరకు అటువంటి మాటలు ఏందే ఆ మ్యాన్ హ్యాండింగ్ ఇంకా నేను చూడలేదు సార్.
ఆపిన ఆగలేదట, కింద పడ్డా.
మా అన్నయ్య, మా అమ్మ, నాన్న ఇంకా కొట్టలే నన్ను ఏ విషయంలో ఎంత తప్పైనా కూడా.
అంత తక్కువ జాబ్ తెంగినవరా, నీకు ఎందుకురా పని అంటాను.
ఎస్సీ అయితేంది, ఎవరైతే
నువ్వు ఎవరికి పుట్టినా నీదేం పుట్టుబారా, నువ్వు మనిషికి పుట్టలేదారా, నిన్ను ఏ తల్లి కన్నదారా, నువ్వు ఏ వారం పుట్టినవరా, నీకు రిజర్వేషన్లు వచ్చింది, నా కొడుకులు బిడ్డలు చదువుకున్నారు, నువ్వు వాళ్ళంతా చదువు చదివినవా, నా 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 అదేంది నా కొడుకులు ఉన్న బిడ్డ ఏడ్చేసిన ఎడమ చెప్పుకోదలగా వాళ్ళు నడుతుంటే అంత పెద్ద చదువు చదివించిన నేను, నాకు పెద్ద బిల్డింగ్ ఉన్నది, నువ్వెంత నీ కథ ఎంత అని నన్ను ఏ పని పనికి ఇంకా నన్ను తీసుకోరట.
నువ్వెవరో నువ్వు నువ్వెవరో పుట్టినావు అంటాడట. అయ్యా చెత్త మాటలైనా తల్లికే పుట్టిండు అయితే మాట.
నాకు రూపాయి నా ముఖాన్ని నా పర్సనాలిటీని చూసట నాకు అదేంది చారని బిల్డింగ్కి వేయరట సార్. నేను అంత పని తక్కువ ఉన్నట. అందరు నా తోటి ఉన్న వాళ్ళు అందరూ ఆయనకు మంచోళ్ళే. ఆ రూమ్లోకి ఎంటర్ కానీ అందరితో మంచిగా మాట్లాడతాడు, మంచిగానే ఉంటాడు. కాఫీలు తాగుతారు, టిఫిన్లు చేస్తారు, మంచిగా బుక్కులు ఆయన ఈయన రాస్తారు, ఈయన ఆయన రాస్తారు. నాకు అదంతా అనవసరం సార్. నన్ను చూస్తేనే ఆ పర్సన్ అనే వ్యక్తి నన్ను దూరంగా పెడతాడు అది నాకు తెలిసిందే. ఆ దూరంగా ఉన్న వ్యక్తులతో నేను దగ్గర కావాలని ఎప్పుడు అనుకోలే, వాళ్ళతో మంచిగా కావాలని ఇంకా అనుకున్నా. వర్క్ విషయంలో మంచిగా ఉంటే చాలని కోరుకున్నా. అదే పెద్ద మోసానికి వచ్చింది. అందరు ఇప్పుడు ఒకటైరు నా ప్రాణం తీయడానికి. ఆ సారు నిన్న ఆ రోజు అటువంటి మ్యాన్ హ్యాండింగ్ చేసింది సార్. నేను అంటే నాకు ఇప్పటికీ అర్థమవుతుంది. ఇరవై మంది కార్మికులు నిన్న టెన్ టెన్ ఓ క్లాక్ షిఫ్ట్ వాళ్ళు అందరు ఉన్నారు సార్.
వాళ్ళే వచ్చారు.
మీరు వాళ్ళని ఇంకా అడగండి, ten o'clock shift, nine o'clock shift, ఆయన బిహేవియర్ ఏంది, నా బిహేవియర్ ఏంది. వర్క్ కాడ నేను స్లోగానే ఉంటాను కావచ్చు, కానీ వర్కర్స్తో మాత్రం నేను ఎప్పుడు బిహేవియర్ ఎస్ బిహేవియర్ అయితే చేయలేదు వర్క్ విషయంలో. ఎంత కష్టం ఉన్నా వాళ్ళని నేను చేసుకుని వస్తాం వర్క్. ఇప్పుడు షార్ట్ ఫైర్ అంటేనే ఎన్నో అలిగేషన్స్ ఉంటాయి సార్. లెవెనింగ్ లైన్లో మీరు ఒకసారి ఇన్స్పెక్షన్ చేయండి. కోల్ అంత కష్టం ఉందో నేను చేసుకొని వచ్చినా ఆయన నన్ను తిట్టుడే సార్ వర్క్ విషయంలో.
వ్యక్తిని కొట్టి చంపితే ఆయనకి
ఇంకా
నువ్వు షార్ట్ ఫైర్ కదా,
ఏమొచ్చు?
షార్ట్ ఫైర్ లేదు సార్, నన్ను ఎక్కువ షార్ట్ ఫైర్ పంపిస్తారు, అదే షార్ట్ ఫైర్గా నేను ట్రీట్ చేస్తాను.
సరదా కూడా కొడతావా? షార్ట్ ఫైర్ అయినా
నేను అట్లనే ఆయన
ఆయన ఓర్మేను.
కాగా CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ level incline head over men అకారణంగా సాటి షార్ట్ ఫైర్ ఉద్యోగి అజయ్పై చేయి చేసుకోవడం క్షమించరాదని అన్నారు. అండర్ మేనేజర్ ముందే అజయ్ దూషించడం, చేయి చేసుకోవడం జరిగిందని, అజయ్పై చేయి చేసుకున్న హెడ్ ఓవర్ మెన్ను ఇప్పటికే సస్పెండ్ చేయడం జరిగిందని, ఈ సంఘటనలో నిజాలను పరిశీలించి హెడ్ ఓవర్ మెన్పై తగిన చర్యలు తీసుకుంటూ మరో చోటికి ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేశారు.
నిన్న జీడీకే లెవెనింగ్ లైన్లో శ్రీనివాసరావు అనే ఓర్మెను అజయ్ అనే షార్ట్ ఫైర్ మీద తీవ్రంగా దాడి చేసి ఇలా హాస్పిటల్ పాలు చేయడానికి కారణమైండు. వాస్తవంగా సింగరేణిలో పనిచేస్తున్న అధికారుల మధ్య కానీ, సూపర్వైజర్ల మధ్యలో కానీ, కార్మికుల మధ్య కానీ ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను పై యాజమాన్యం దృష్టి తీసుకుపోయి యాక్షన్ తీసుకోమనో, లేదా ఛార్జ్ తీయమనో, లేకపోతే ట్రాన్స్ఫర్ చేయమనో రికమెండ్ చేయొచ్చు. కానీ ఆయనకన్నా పెద్దోడు, వయసులో పెద్దోడు, అన్నిట్లో పెద్దోడు, మరి ఆయనని ఇష్టం వచ్చినట్టు దుర్భాషలు ఆడినట్టు, ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ కొట్టినట్టు ఇవాళ హాస్పిటల్ రిపోర్ట్ తెలియజేస్తూ ఉన్నాయి. ఆ కార్మికుని పరిస్థితి వాస్తవం కూడా చాలా బలహీనంగా ఉన్నాడు కాబట్టి దెబ్బలు తాకినట్టు కూడా హాస్పిటల్ యాజమాన్యం చెప్తా ఉంది. ఇప్పటికే యాజమాన్యం అతని మీద, గవర్నమెంట్ మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ ఇచ్చినప్పటికీ కానీ ఇది సరిపోదనేది మా భావన. అతను ఇమీడియట్లీ అక్కడి నుంచి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే కార్మికుడు ఒక కార్మికుని మీద దాడి చేయడం అనేది అమానుషం. గతంలో ఎప్పుడో జరిగేది, కానీ ఇప్పుడు మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషన్ పునరావృతం కావద్దు. సరే, ఈ కార్మికుడు ఆయన ఎంత రెచ్చగొట్టినా ఏం మాట్లాడినా ఫిజికల్గా దాడి చేయడం అనేది చాలా తప్పు. అది మళ్ళీ ఒక అధికారి ముందు, ఒక అండర్ మేనేజర్ ముందు. కారణాలు ఏమైనా కావచ్చు, ఈయన తప్పు చేసిండా ఆయన తప్పు చేసినా కావచ్చు, కానీ ఫిజికల్గా దాడి చేయడం అనేది ఇది సహించడానికి తప్పుగా మేము భావిస్తూ ఉన్నాం.
కాగా లెవెల్ ఇంక్లైన్ హెడ్ ఓవర్మెన్ పై అజయ్, అతని కుటుంబ సభ్యులు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ ఫిర్యాదు మేరకు గురువారం టూ టౌన్ ప్రసాదరావుతో కలిసి ఏసీపీ మడత రమేష్ బాధితుడు అజయ్ను హాస్పిటల్లో ఎంక్వైరీ చేశారు.